ఝాన్సీ అభికి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది. అభి, I'm extremely sorry అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే ఏంటి ఏమైంది ఇప్పుడు అని చెప్పి అంటాడు. ఇందాకలా నీతో అంతలా నేను మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వు బాబీ గురించి నన్ను నిలదీసేసరికి నాకు మాటలు ఆగక అలా వచ్చేసాయి. అందుకే I'm really sorry అభి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది సరేలే కానీ ఇందాకల నుండి నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను బాబీ కోసం నన్ను వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే అవునా అక్కడ ఉన్నారా వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు వాళ్ళ ఇల్లు లాక్ చేసి ఉంది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అమ్మయ్య సరేలే తర్వాత మనం నెతకవచ్చు. నేను ఏమైనా నిన్ను తప్పుగా మాట్లాడి ఉంటే ఏమైనా నిన్ను బాధ పెట్టుంటే నన్ను క్షమించు, నువ్వు దయచేసి ఇంటికి వచ్చేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే సరే అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ మాత్రం ఇలా అంటూ ఉంటుంది. సరే మనం ఇంటికి వచ్చాక ఎలాగోనైనా నెతుకుదాం, బాబీని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకుండా ఆ రోషిని బారిన పడకుండా మనం బాబీని మన ఇంటికి తీసుకువద్దాం. నేనేమైనా నిన్ను తప్పుగా అనుంటే నన్ను క్షమించు అభి, నువ్వు దయచేసి ఇంటికి వచ్చేయ్ అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే సరే వస్తాలే అని చెప్పి అంటాడు. అలా అనేసి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో ఝాన్సీ అయితే అమ్మయ్య అభి ఏమైనా కోపంగా అనుకున్నాడేమో అనుకున్నాను కానీ అభి ఏం మారలేదు, నేను అన్న మాటలు ఏమైనా పట్టించుకుంటాడు అనుకున్నాను, ఏం పట్టించుకోలేదని చెప్పి అనుకుంటుంది.